Hi అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక మంచి healthy recipe and tasty recipe మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదే పూల్ మఖని dry fruits laddu. ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ లడ్డూస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఫస్ట్ అయితే మనం డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, వాల్నట్స్ని హాఫ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నానండి. అన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. నెక్స్ట్ పూల్ మఖని కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. అలాగే ఖర్జూరం కూడా నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకున్నానండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్పు కిస్మిస్ తీసుకోవాలి. ఇందులో టూ కలర్స్ తీసుకుంటున్నానండి. నేను బ్లాక్ కూడా తీసుకుంటున్నాను. బ్లాక్ గ్రేప్స్ అంటారు కదా, ఎండు ద్రాక్ష, ఇవి కూడా హాఫ్ కప్ తీసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్పు అవిసె గింజలు, ఇవి కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా హాఫ్ కప్పు గసగసాలు, గసగసాలు కూడా చాలా మంచిది. హాఫ్ కప్పు తెల్ల నువ్వులు తీసుకోవాలి. నువ్వులలో మంచి ప్రోటీన్ ఉంటుందండి. అందుకే పిల్లలైతే సరిగ్గా తినరు కాబట్టి మనం ఇలా లడ్డూల రూపంలో చేసిస్తే చక్కగా తింటారు. నెక్స్ట్ బెల్లం పొడి, అలాగే ఖర్జూరాలు అన్నీ తీసుకున్నాను. బెల్లం పొడి ఏంటంటే మనకి ఒకలా ఖర్జూరాలు తీపి ఎక్కువ తినేవాళ్ళు బెల్లం పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఈ రెండు కలిపి చేయాలనుకుంటున్నాను. బెల్లం పొడి అలాగే ఖర్జూరాలు కలిపి చేశాను, చాలా చాలా బాగా వచ్చాయి. ఓకే అండి, మరి ప్రాసెస్లోకి వెళ్దాము. ఓకే అండి, pumpkin seeds, watermelon seeds కూడా యాడ్ చేశాను. క్లిప్ మిస్ అయిందండి. ఓకే అండి, ఫస్ట్ ఖర్జూరాలను నీట్గా వాటర్తో వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పై కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని పూల్ మఖనీని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ మనం ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. ఇక్కడ చూసారు కదా, పూల్ మఖని ఇలా క్రిస్పీగా ఉండాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ బాదం, జీడిపప్పు, వాల్నట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నెయ్యి వేయకుండా అవిసె గింజలు, గసగసాలు, నువ్వులను వేయించుకోవాలి.
టూ మినిట్స్ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఖర్జూరాలలోని గింజలనన్నిటినీ తీయాలండి. అన్నిటినీ తీసుకొని రెడీగా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మనం నెయ్యిలో వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే అన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇవి వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అండి. పంప్కిన్ సీడ్స్ కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే వాటర్ మిలన్ సీడ్స్ కూడా చాలా మంచివి. ఇప్పుడు అదే కళాయిలో నెయ్యి వేసుకొని పంప్కిన్ సీడ్స్ని అలాగే బాదంని రెండింటిని ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లో మరికొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు వాల్నట్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా నెయ్యిలో వేయించుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కిస్మిస్లను కూడా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనకి మంచి బబుల్ లాగా రావాలండి. అప్పుడే మనకు కిస్మిస్లు సరిగ్గా వేగినట్టు. వీటిని కూడా బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొద్దిగా నెయ్యి వేసుకొని హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని కూడా రోస్ట్ చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రోస్ట్ చేసుకున్నాక దీన్ని కూడా పక్కకు పెట్టుకోండి బౌల్లో. నెక్స్ట్ మిక్సీ జార్లోకి పూల్ మఖనాని తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులోనే ఒక ఏడు ఎనిమిది యాలకులను కూడా వేసుకుంటే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. నెక్స్ట్ దీన్ని మొత్తం మనం ఒక పెద్ద బేసిన్ లాంటి దాంట్లో తీసుకుంటే మనకు కలపడానికి ఈజీగా ఉంటుందండి. కాబట్టి ఇక్కడైతే నేను ఇందులో మొత్తం మిక్సీ పట్టుకున్న పూల్ మఖనీని మొత్తం వేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే నేను పక్కకు తీసుకున్నానండి బౌల్లో, ఎందుకంటే వాటిని మనం లడ్డూలు చుట్టే ముందు అందులో వేసుకుంటే మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుంది లడ్డూల టేస్ట్. కాబట్టి ఈ బౌల్లో ఉన్నవి పక్కకు పెట్టుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నేను ఈ విధంగా కచ్చాపచ్చగా పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా పొడి చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది లడ్డూల టేస్ట్. ఓకే అండి, ఇప్పుడు ఈ పొడినంతా మనం పిండిలో వేసుకున్నాక మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఖర్జూరాలను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికొద్దిగా నెయ్యి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఖర్జూరాన్ని మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మొత్తం ముద్దలాగా అవ్వాలండి. అప్పటి వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే బెల్లం పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం తీపి ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఖర్జూరంతో పాటు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే కొంచెం తీయగా తినాలనుకుంటారు కదా చిన్నపిల్లలు ఎక్కువగా, వాళ్ళకైతే బెల్లం కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, చూసారు కదా, ఇలా మన మనకు కళాయి నుంచి ఖర్జూరం అనేది విడిగా రావాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు దీన్ని మొత్తం మనం పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా డ్రై ఫ్రూట్స్కి అలాగే పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే మనకు ఈవెన్గా మొత్తం కలుస్తుందండి. ఇలా చేత్తోనే బాగా కలుపుకోండి, స్పూన్తో అయితే గరిటెతో అయితే సరిగ్గా రాదు. ఇలా చేతితోటైతే మనకి చక్కగా కలుస్తుంది పిండి అనేది. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నువ్వులు, గసగసాలు, అవిసె గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు, అవిసె గింజలు, గసగసాలను మనం మిక్సీ పట్టుకోవద్దండి, డైరెక్ట్గా వేసుకోవాలి పిండిలోనే. ఇప్పుడు కొబ్బరి పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం మనకు చేతికి లడ్డూలు చుట్టుకునేలాగా వచ్చేంతగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు లడ్డూలు రాకపోతే ఒకవేళ కొద్దిగా బెల్లం కానీ ఖర్జూరాన్ని కానీ కొద్దిగా యాడ్ చేసుకోండి, అప్పుడు మనకు లడ్డూలు పర్ఫెక్ట్గా చుట్టుకోవడానికి వస్తాయి. ఓకే అండి, ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చక్కగా రౌండ్గా చుట్టుకోవాలి లడ్డూలను. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్. ఓకే అండి, ఇవి ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఇవన్నీ వేయించుకు ఫ్రై చేసుకొని పెట్టుకుంటే మనకి ప్రాసెస్ అనేది ఈజీగానే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే, కానీ చాలా తక్కువ టైంలో మనం లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా చాలా హెల్దీ అండి, ఎందుకంటే ఇందులో మనం అన్ని డ్రై ఫ్రూట్స్ యూస్ చేసాము, అలాగే ఖర్జూరాలు, బెల్లం, అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే అండి. కాబట్టి పిల్లలకు కూడా రోజు ఒకటి ఇవ్వండి, చాలా చాలా మంచిది. స్నాక్స్కి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి.
ఓకే అండి, చూశారు కదా healthy and tasty protein laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే. చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.